మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
జగన్ పై హత్యాయత్నం కేసులో బెయిల్పై విడుదలైన కోడికత్తి శ్రీను తెలుగుదేశం పార్టీలో చేరాడు. కోనసీమ జిల్లాలోని టానేలంకకు చెందిన జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను టీడీపీ తీర్థం పుచ్చుకున్నాడు. తన అన్న సుబ్బరాజు కుటుంబంతో పాటు గ్రామానికి చెందిన మరికొన్ని కుటుంబాలు కూటమి అభ్యర్థి బుజ్జిబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. వారందరికీ బుజ్జిబాబు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోడికత్తి శ్రీను మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి అంటే నాకెంతో అభిమానం. ఆయన ముఖ్యమంత్రి కావాలని నేను చేసిన ప్రయత్నం ఫలించినా నా జీవితం మాత్రం ఐదేళ్లు కటకటాల వెనక మగ్గిపోయింది. రాష్ట్రంలో అన్ని పార్టీల వారు నాకు సంఘీభావం తెలిపారు. కానీ నేను అభిమానించిన వైఎస్ఆర్సీపీ నుంచి మాత్రం ఏ ఒక్కరూ సహకరించలేదు. ప్రస్తుతం నేను బతికి ఉండడానికి కారణం ఎస్సీ సంఘాలు, ప్రతిపక్షాలే అని చెప్పారు కోడికత్తి శ్రీను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.